హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను Dscకి సంబంధించిన సోషల్ కంటెంట్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నాను. ఇవి Dscకి ఎవరైతే సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇదైతే ఆలస్యం చేయకుండా బిట్స్లోకి వెళ్ళిపోదామండి.
చూడండి, ఈ రోజు మనము రాష్ట్ర ప్రభుత్వం lesson అన్నమాట. సోషల్ స్టడీస్లో ఏడవ తరగతికి సంబంధించిన lesson. దీంట్లోని మనం ఇప్పుడు ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి తెలుసుకుందాము. రాష్ట్ర ప్రభుత్వం అన్నది చూడండి ఎన్ని శాఖలు ఉంటాయి? శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ ఉంటుంది. అలాగే శాసన నిర్మాణ శాఖలో ఏంటేంటి ఉంటాయి? గవర్నరు, శాసనసభ, శాసన మండలి ఉంటుంది. శాసన తయారీ ప్రక్రియ కూడా ఉంటుంది. కార్యనిర్వాహక శాఖలోని గవర్నరు, ముఖ్యమంత్రి, మంత్రిమండలి ఉంటుంది. న్యాయశాఖలో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం బిట్స్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయు వ్యవస్థ సమైక్య వ్యవస్థ అండి. Second one answer. రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వాహక శాఖలో అంతర్భాగం కానివారు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంతర్భాగం కారనమాట. రాష్ట్ర ప్రభుత్వం యొక్క విభాగాలు గుర్తించము. ఇందాకలే మీకు చూపించాను రాష్ట్ర ప్రభుత్వం యొక్క విభాగాలు. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ, ఈ మూడు అనమాట. A B C number one answer. రాష్ట్ర గవర్నర్ను నియమించినది ఎవరు? ప్రధానమంత్రి, మంత్రిమండలి సహా సలహాదారు మేరకు సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారనమాట. Second one answer. రాష్ట్ర గవర్నర్ యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు. రెండు లేదా ఎక్కువ రాష్ట్రాలకు ఒకే వ్యక్తి గవర్నర్గా ఉండవచ్చునని తెలుపు రాజ్యాంగ నిబంధన one fifty eight three A. Fourth one answer. రాష్ట్ర శాసన నిర్మాణంలో దిగువ సభగా పిలువబడేది ఏది? శాసనసభ అండి. శాసనసభకు సాధారణంగా ఎన్నికలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి? ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. స్వతంత్ర అభ్యర్థులు, రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఎన్నికల ముందు ఇచ్చే హామీల జాబితా మేనిఫెస్టో. Second one answer. ముఖ్యమంత్రిని నియమించి అతనిచే ప్రమాణ స్వీకారం చేయించినది ఎవరు? గవర్నర్. అనేక రాజకీయ పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఉంచబడే ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం. Second one answer. శాసన మండలి సభ్యుని పదవీ కాలం ఆరు సంవత్సరాలు. శాసన మండలి సభ్యులు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పదవీ విరమణ చేస్తారు? ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఒకటి బై మూడో వంతు మంది పదవీ విరమణ చేస్తారు. Second one answer. Article నూట డెబ్బై ఒకటి ఒకటి ప్రకారం ఒక రాష్ట్ర శాసన మండలి సభ్యుల సంఖ్య ఆ రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్యలో ఒకటి బై నాలుగో వంతుకు మించరాదు. Third one.
శాసనమండలి సభ్యుల్లో ఉపాధ్యాయులచే ఎన్నుకోబడి వారి వాటా ఒకటి బై పన్నెండవ వంతు. శాసన మండలికి శాసనసభ కంటే అధిక అధికారాలు ఈ క్రింది అంశాల్లో ఉంటాయి, ఆర్థిక అంశాలలో ఉంటాయన్నమాట. Second one answer. రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రింది జాబితాలో అంశాలపై చట్టాలు చేయగలదు. రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అంశాలపై చట్టాలు చేయగలదు. అందుకు సెకండ్ వన్ ఆన్సర్ బీసీ. ఒక బిల్లు చట్టపరంగా మారాలంటే ఆమోదించవలసిన వారు శాసనసభ, శాసన మండలి, గవర్నర్. Third one answer. రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పరిపాలన కొనసాగునట్లు చేయనది గవర్నర్. గవర్నర్ తన విధులను నిర్వర్తించడంలో సహాయపడుటకు ముఖ్యమంత్రి నాయకత్వంలో మంత్రిమండలి ఉంటుందని తెలుపు రాజ్యాంగ నిబంధన నూట అరవై మూడు ఒకటి. Third one. వాస్తవ రాష్ట్ర ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి. రాష్ట్రంలో అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నియమించింది గవర్నర్. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవీ విరమణ వయసు అరవై రెండు. సయోధ్య మరియు రాజీ ద్వారా వివాదాలను పరిష్కరించే ప్రజాస్వామ్య న్యాయం న్యాయస్థానం ప్రజా ట్రిబ్యునల్, సారీ లోక్ అదాలత్ అండి. Second one answer.
Lok అదాలత్కు చట్టబద్ధమైన హోదా కల్పించినది ఏది? లీగల్ సర్వీస్ అథారిటీస్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు.
First one answer. జిల్లా స్థాయి కంటే దిగువ ఉన్న న్యాయస్థానాలు సబార్డినేట్ కోర్టులు అనమాట. Number one answer. జిల్లా కలెక్టర్ ఉద్యోగులకు ఎంపిక ప్రక్రియ నిర్వహించినది Union Public Service Commission. Second one answer. మండల స్థాయిలో భూ రికార్డుల నిర్వహణకు బాధ్యత వహించినది తహసీల్దార్. ఇది అందరికీ తెలిసిందే. గ్రామంలో స్థానికత, నివాస ధృవీకరణ పత్రాలు జారీ చేయుట మొదలైన విధులను నిర్వర్తించింది గ్రామ రెవెన్యూ అధికారి.
ఇవండి ఏడో తరగతికి సంబంధించిన సోషల్ స్టడీస్లోని రాష్ట్ర ప్రభుత్వం గురించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అన్నది డిఎస్సికి సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. Okay, thank you.